సినీ హీరో టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ మళ్లీ తన మాటలతో సంచలనానికి కారణమయ్యారు తన మాతృమూర్తి బసవ గారి స్వగ్రామమైన కొవరమోలు గ్రామానికి తాను ఈ జన్మలో రానని ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి నందమూరి బాలకృష్ణ నిమ్మకూరుకు వచ్చిన సందర్భంగా కొమరవోలు గ్రామస్తులు ఆయనతో ఫోటోలు దిగాలని ప్రయత్నించారు అయితే గ్రామస్తులు తమ సమస్యను పట్టించుకోవాలని కోరగా బాలకృష్ణ ఉద్వేగంగా స్పందిస్తూ పట్టించుకోను ఫోటో దిగారుగా వెళ్ళండి అంటూ అసహనంగా వ్యాఖ్యానించారు అంతేకాకుండా కొమరవోలు గ్రామం ఎక్కడుందో తనకు తెలియదన్నట్లుగా వ్యంగ్యంగా మాట్లాడారు ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ వాళ్లు లింగాయత్తులు వాళ్లను పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంటూ తీవ్రంగా వ్యంగ్యస్త్రాలు విసిరారు ఈ వ్యాఖ్యలు గ్రామస్తులకు తీవ్ర ఆవేదన కలిగించాయి బాలకృష్ణ వ్యాఖ్యలపై కొమరవోలు గ్రామ ప్రజలు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు తమ గ్రామాన్ని పట్టించుకోనని ఆయన చెప్పిన మాటలు ప్రజలను బాధించాయి ప్రజానాయకుడిగా వ్యవహరించాల్సిన ఎమ్మెల్యే ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం తగదని స్థానికులు అభిప్రాయపడుతున్నారు ఈ వ్యవహారం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది బాలకృష్ణ అభిమానులు టీడీపీ నాయకులు ఈ విషయంపై వివిధ రకాలుగా స్పందిస్తున్నారు బాలకృష్ణ మాటలపై ఆయన నుంచి ఎలాంటి వివరణ వస్తుందో వేచి చూడాలి ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಸೋಷಿಯಲ್ ಟಿವಿ ತೆಲುಗು ಫಾರ್ ಮೋ ವಿಡಿಯೋಸ್ ಬೆಲ್ ಐಕಾನ್ ಫಾರ್ ಫಾಸ್ಟರ್ ಅಪ್ಡೇಟ್ಸ್